టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం.
ఇతర పెద్దలందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. మున్సిపల్ అండ్ దయచేసి అందరం కూడా
అందరికీ నమస్కారం. ఈరోజు రామచంద్రపురం రూరల్ రూరల్ ఎండిఓ ఆఫీసులో ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు సుమారు నలభై ఆరు నలభై ఆరు మంది నలభై ఆరు మందికి ఎలింకో సంస్థ సర్వశిక్ష అభియానం అభియానం ద్వారా సుమారు నలభై ఆరు మంది పిల్లలకి, అత్యవసర పరిస్థితులు గల పిల్లలకి వీల్ చైర్స్, అలాగే ఎలక్ట్రికల్ మోపెడ్ ఒకటి, వినికిడి పరికరాలు, అలాగే బ్రెయిలీ కిట్స్ ఇవన్నీ కూడా అందజేయడం జరిగింది.
ఒకసారి అమ్మా.
మరి ఆ అలింకో సంస్థకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత సేవా సంస్థలు అన్నీ కూడా ముందుకొచ్చి మరి గత ప్రభుత్వంలో ఏదైనా సేవా కార్యక్రమాల మీద పెట్టిన దృష్టి తక్కువ. ఈసారి నిరంతరం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఈ ప్రత్యేక అవసరాలు గల ముఖ్యంగా ఈ ఫుల్లీ బెడ్డెడ్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి పదిహేను వేల రూపాయలు అందించి అందిస్తున్నారంటే ఆ కుటుంబాన్ని ప్రభుత్వం దత్తత తీసుకుంటున్నట్టు గమనించాలి అందరూ కూడా. ఓ మనిషి అక్కడ సాయం ఉండాలి, ఓ మనిషికి సేవ చేయాలి, బెడ్ మీద ఉన్న ఆయన కాబట్టి పదిహేను వేల రూపాయలు ఇవ్వటం, వాళ్ళు కుటుంబం ఇంట్లో కూర్చుని గడిచేలాగా మరి అతనికి సేవ చేసుకునేలాగా ఇంకో మనిషిని వెసులుబాటు కల్పిస్తూ పదిహేను వేల రూపాయలు ఇవ్వటం అంటే మరి అది మామూలు విషయం కాదు. మరి ఒక రకంగా ఈ ఫుల్లీ బెడ్డెడ్ పేషెంట్లు అందరినీ కూడా ఈ ప్రభుత్వం దత్తత తీసుకుంటున్నట్టు, అలాగే మరిన్ని సేవా సంస్థలు మరి ముందుకొచ్చి ఈ ప్రభుత్వం తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
అలాగే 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 మరి ఎలక్ట్రికల్ మోపెడ్ కూడా అలాగే ఆ ప్రత్యేక అవసరాలు గల పిల్లల పట్ల వివరించడం జరుగుతుంది.
ఫోన్ మాట్లాడుతున్నారు.
ఒకసారి మంత్రి గారికి చక్కగా తను తన పాఠశాల నుంచి కాలేజ్కో స్కూల్ కో వెళ్ళడానికి మరి అన్ని వివరాలు అడుగుతున్నారు. ఆయన అడిగి తెలుసుకుని మరి అందజేస్తున్నారు. సూర్యనారాయణ గారు రండి సార్, మినిస్టర్ గారు తాకేస్తారు. చాలా హ్యాపీ సార్.
సార్ మీరు చూడండి సార్ ఒకసారి.
ఆ విద్యార్థికి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుతూ మీరు అందించేటువంటి బైసికల్
అరే కింద కదా, కింద కదా. రాజకుమార్ రెడ్డి గారు ఫోన్ చేస్తున్నారు మీకు మళ్ళీ.
ఆ, ఒకసారి ఎలా చూడండి సార్, యూనివర్సల్ బ్రెయిలీ కిట్ ని ఇంకో కిట్ కూడా ఉంది కదా, బ్రెయిలీ కిట్ అండి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది సార్. అది ఆ విద్యార్థికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకే, గ్రూప్ ఫోటో తీసుకున్నారు సార్ ఇందాక మీరు?